సార్, ఏపీకి సంబంధించిన ఒక అంశం చూద్దాం. లడ్డూ వివాదం పైన ఇప్పుడు Declaration ఇవ్వాలి, Declaration ఇచ్చిన తర్వాతే Tirumala లో దర్శనానికి వెళ్ళాలని ప్రభుత్వం తెగేసి చెప్తోంది. అయితే ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రం ఈ Declaration ఇవ్వలేదు, ఎవరు పట్టించుకోలేదు. అంటే ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరు పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు మాత్రం కంపల్సరీగా Declaration ఇచ్చిన తర్వాతే దర్శనానికి వెళ్ళాలని భీష్మించి కూర్చున్నారు. అటు స్వామీజీలు కూడా చాలా నిరసన వ్యక్తం చేస్తున్నారు. గో బ్యాక్ జగన్ అంటూ చాలా నినాదాలు చేస్తున్నారు. సో ఈ విషయాలన్నింటినీ కూడా అసలు ఎలా చూడాలంటారు? అటు లడ్డు వివాదం, ఇటు Declaration.
ఫస్ట్ టెక్నికల్ అంశం అండి, రెండోది పొలిటికల్, మూడోది రిలీజియస్. ఇప్పుడు మూడో స్టేజ్కి వచ్చింది. టెక్నికల్ అంశం ఏంటంటే నెయ్యి కల్తీ అయింది కాబట్టి తేల్చాలి అనేటువంటిది డిమాండ్.
అవును.
కాబట్టి నెయ్యి కల్తీ అయిందా లేదా అనేది తేల్చడం ఒక అంశం. రెండోది కల్తీ అయితే ఎవరి హయాంలో అయింది అనేది రెండో అంశం. ఇది ఎప్పటి నుంచి అవుతుంది అనేది మూడో అంశం. దీని వెనకాల కమిషన్లు ఎవరు సంపాదించారు అనేది నాలుగో అంశం. ఇవన్నీ కూడా లడ్డుకు సంబంధించినటువంటి అంశాలన్నీ తేల్చాల్సిందే. ఎందుకంటే ఒక భక్తి లేదా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి ప్రజలు భక్తితో అక్కడికి పోతున్నప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని హర్ట్ చేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈవెన్ టుడే రష్యా, చైనా లాంటి కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఎవరి నమ్మకం మేరకు వాళ్ళు వాళ్ళ దేవాలయాలకు, చర్చిలకు అన్నిటికీ పోతారు. కాబట్టి ఇక్కడ కూడా మత స్వేచ్ఛ ఉంది, వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ లడ్డు నట కలిసి చేయటం కారణం కష్టం, కరెక్ట్ కాదు. దానికి తగ్గినటువంటి అన్ని అంశాల్లో దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని శిక్షించడం అనేది కన్క్లూజన్. కానీ ఇవాళ రేపు మన దేశంలో పాలిటిసైజ్ గాంధీ లేదు కాబట్టి దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని సహజంగానే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ జగన్ డిఫెన్స్లో పడేయగలిగింది. మీ ఆయాంలో జరిగింది, అసలు మీ మూలాలు క్రిస్టియన్ మూలాలు, ఆ రాజశేఖర రెడ్డి కానీ మీరు కానీ చెప్పేసి అది పైకి తీసుకొచ్చింది. దీంతో రోజు రోజుకు ఇది గతంలో ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గత 3 నెలల నుంచి జగన్ మీద అప్పర్ హ్యాండ్ చేయడానికి ఇది ఒక మంచి అంశం దొరికింది.
ఓకే.
కాబట్టి అది పొలిటిసైజ్ అవుతా ఉంది. ఈ పొలిటిసైజ్ అవుతా ఉంటే ఇవాళ అది చివరికి ఎక్కడికి వస్తుందంటే రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ దారితీస్తుంది. అంటే హిందూ సంఘాలు, స్వామీజీలు బయటికి రావటం, నువ్వు అసలు తిరుపతే రావటానికి వీల్లేదనటం. ఈ సందర్భంగా వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఏమిటంటే Declaration ఇచ్చి దేవాలయంలో పోవాలని. టీటీడీ యొక్క నామ్స్ ప్రకారం ఇతర మతస్థులు వస్తే Declaration చేసి పోవాలనేది టీటీడీ యొక్క సూత్రాలు. ఇప్పుడు Declaration ఇస్తే నేను వేరే మతస్థుడు అని జగన్కు స్టాంప్ వేయాలనేది మిగతా వాళ్ళ యొక్క ఆపేక్ష. Declaration ఇస్తే నన్ను మైనారిటీ మతం కింద జమ కడతారు, నేను ఎప్పటి నుంచో నాకు భక్తి ఉంది, నేను అనేక సార్లు దర్శించా, ఇవాళ కొత్తగా ఏమిటనేది జగన్ ప్రశ్న.
<chuckles> ఓకే. అవును. అవును.
కాబట్టి ఇటువంటి రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ దారితీస్తుంది. కాబట్టి ఇవాళ 30 యాక్ట్ పెట్టి జన సమీకరణ రావడానికి వీల్లేదు, ప్రదర్శనలు సభలు చేయడానికి వీల్లేదు, ఇటువంటివన్నీ కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ 2-3 రోజులు ఆయన దర్శించుకుంటే ఇవాళ స్టే చేస్తాడు, రేపు దర్శించుకుంటాడు అన్నారు కాబట్టి ఈ 2 రోజులు కూడా ఆ యాక్ట్ తీసుకొచ్చారు. కాబట్టి ఈ టెక్నికల్ విషయాలు పక్కకు పెడితే ఆంధ్రప్రదేశ్ మత సామరస్యానికి ప్రతీక. తెలంగాణలో అప్పుడప్పుడు హైదరాబాద్లో డిస్టర్బెన్సెస్ వచ్చాయి, తర్వాత అక్కడక్కడ టౌన్లలో కూడా డిస్టర్బెన్సెస్ వచ్చిన చరిత్ర ఉంది.
అవును. అవును. అవును.
కానీ ఆంధ్రప్రదేశ్ మత సామరస్యానికి ఇండియాలోనే నెంబర్ 1 స్టేట్.
నిజమే. అవును.
అటువంటి స్టేట్లో అందులో తిరుపతికి అన్ని మతాల వాళ్ళు దర్శించుకునే అలవాటు ఉంది. అట్లాగే దర్గాలు ఉన్నాయి. వరంగల్ జిల్లాలో అన్నారం దర్గా, నల్గొండ జిల్లాలో జానపాడు దర్గా, అన్ని జిల్లాల వాళ్ళు ఆ దర్గాలు దర్శించుకుంటుంటారు. అందరు అక్కడ వాళ్ళ ముస్లిమ్స్ కన్నా హిందువులు ఎక్కువ పోతుంటారు.
అవును సార్. అవును.
తర్వాత మెదక్ చర్చి దగ్గరికి ఎక్కువ ఇతరులే పోతారు దాన్ని సందర్శించడానికి.
అవును. కానీ వాళ్ళు అప్పుడు అడగరు కదా సార్, మీరు Declaration ఇచ్చి వెళ్ళాలని వాళ్ళు ఏం అడగరు కదా అప్పుడు.
కాబట్టి ఈ అలా
హిందువులు చాలామంది వెళ్తారు.
ఎస్ లేదు, ఎక్కడేం లేదు, ఎక్కడేం లేదు. కాబట్టి అక్కడ మనం ఆంధ్రప్రదేశ్ లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక ఆదర్శాలు ఉన్నాయి మతాల మధ్య. కాబట్టి ఇవాళ ఆ మత సామరస్యాన్ని కాపాడటానికి గతంలో పాలించిన వాళ్ళు ఇప్పుడు పాలించే వాళ్ళు కూడా ఆలోచించాలి తప్ప ఇది కాన్ఫ్లిక్ట్ కనుక పోనీయకూడదు.
అయితే ఇప్పుడు
పొలిటికల్ ఇష్యూ వరకు ఆగాలి. కానీ రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ అయితే దీన్ని ఇంకా తీవ్రం చేసి బలపడాలనుకునే వాటిలో అనేక మంది ఉంటారు. దీన్ని అది మా రాజకీయ పార్టీల చేతుల్లో ఉండదు. చివరికి రాజకీయ పార్టీలు కూడా చేతులు ఎత్తేయాల్సి వస్తుంది. అందుకని అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దెబ్బ. తిరుపతి ఏరియా, చిత్తూరు ఇటువంటి ప్రాంతాల్లో, తూర్పు రాయలసీమలో అనేక ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇది డిస్టర్బ్ అయితే మాత్రం ఫారెన్ క్యాపిటల్ కానీ డొమెస్టిక్ క్యాపిటల్ కానీ రాదు.
ఓకే.
ఇప్పటికే తెలంగాణతో పోలిస్తే డొమెస్టిక్ క్యాపిటల్ లేకపోతే domestic capital, international capital attract చేయడంలో ఆంధ్ర వెనకబడి ఉంది. ఇప్పుడు మోటివేట్ చేసి తెచ్చుకుందామంటే ఇటువంటి ఇన్సిడెంట్లు ఏమైనా జరిగితే తిరుపతి ఏరియాలో తూర్పు రాయలసీమే ఇప్పుడు అవైలబుల్ ల్యాండ్ ఉంది, ఒంగోలు కానీ చిత్తూరు కానీ అటువంటి జిల్లాల్లో. కాబట్టి అవైలబుల్ ల్యాండ్ ఉన్నటువంటి దగ్గర కూడా ఇండస్ట్రీస్ రాకుండా పోయే అవకాశం ఉంది.
ఓకే.
అందుకని చాలా జాగ్రత్తగా మత సామరస్యం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు సెక్షన్ 30 యాక్ట్ కూడా అమల్లో ఉంటుందని చెప్పి సెప్టెంబర్ 25 నుంచి మొన్న నుంచి 24 అక్టోబర్ వరకు ఉంటుందని చెప్పారు సార్. సభలు సమావేశాలు ఏం నిర్వహించినా కూడా మీరు లిఖితపూర్వకంగా ఒక పత్రం ఇస్తేనే మేము పర్మిషన్ ఇస్తామని. బట్ ఇవన్నీ ఎంతవరకు పనిచేస్తాయంటారు? అసలు ఆ పత్రం ఇస్తారా లిఖితపూర్వకంగా?
ఇప్పుడు ఒకటండి, సమీకరణ జరిగితే ఘర్షణలు అయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడు హిందూ సంఘాలు ఏవో కొంతమంది మేము ప్రదర్శన చేస్తాం, అడ్డుకుంటాం అంటున్నారు. అడ్డుకుంటున్నప్పుడు జగన్ సపోర్టుగా జగన్ పార్టీ అధికారంలోకి వచ్చే అడ్డంకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఒకరికొకరు దాడులు చేసుకుంటే అది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే అవకాశం ఉంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రభుత్వం 30 యాక్ట్ పెట్టడమే కరెక్టు, ప్రదర్శనలు నిషేధించడమే కరెక్టు, తర్వాత లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేయటమే కరెక్ట్. ఇవన్నీ అవసరం. అందుకని అది జగన్ ఇంట్రెస్ట్, చంద్రబాబు నాయుడు ఇంట్రెస్ట్ కోసం కాకుండా సోషల్ హార్మోనీ, రిలీజియస్ హార్మోనీ కోసం అది అవసరం. కాబట్టి ఆ విధంగా తిరుపతిని రక్షించుకోవటం అవసరం.
ఓకే. అయితే ఇప్పుడు ఖచ్చితంగా అనుమతి అనేది వాళ్ళు తీసుకోరు, ఇంకా గొడవలు జరుగుతూనే ఉంటాయి. అంటే లడ్డూ వివాదము, మళ్ళీ పాప ప్రక్షాళన, ఇప్పుడు సెక్షన్ 30, దీని నుండి అంటే ప్రభుత్వం కక్ష కట్టింది, మా పైన పోలీసుల్ని ఉసిగొల్పింది, టార్గెట్ చేసింది అని అంటే ఇప్పుడు వాళ్ళైనా వీళ్ళైనా ఒక ప్రీ ప్లాన్డ్ అయినా ఇదంతా?
ప్రీ ప్లాన్డ్ కాదు, కానీ వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు.
ఓకే,
ప్రీ ప్లాన్డ్ ఏం కాదు, కానీ అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు అబ్సల్యూట్ అఫెన్స్లోకి రావడానికి.
వాళ్ళు వీళ్ళు.
అందుకని ఇవాళ ఇటువంటి టర్నింగ్ పాయింట్స్ మనకు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇది విశాల దృక్పథంతో ఆలోచిస్తే ఇంత దూరం పోదు. అందుకని విశాల దృక్పథం అని అంటే రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, సంకుచితం అంటే ఏ ఘర్షణలను కానీ బలపడదాం అనేటువంటిది ఒకటి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో బ్రాడర్ ఆస్పెక్ట్లో చూస్తే ఏపీ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ అది పెద్దగా యాక్సెప్ట్ చేసే స్థితిలో పొలిటికల్ లీడర్స్ కానీ రిలీజియస్ ఆర్గనైజేషన్స్ కానీ లేవు.
లేవు. ఓకే.
ఏదేమైనా ఒకటి, అసలు లడ్డు ఎందుకు ఇలా జరిగింది అనేటువంటి విషయం మాత్రం ఎంక్వైరీ చేయడం తప్పు కాదు, దాన్ని తేల్చడం తప్పు కాదు, రేపు ఎవరైనా నిందితులు ఉంటే వాళ్ళ మీద శిక్షించడం తప్పు కాదు. అది జరగాలి.
అవును.
అది జరగకుండా అది బ్యాక్ సీట్లోకి పోయి డ్రైవింగ్ సీట్లోకి రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్కు నష్టం.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే Tirumala లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసిందనే వార్తలు వచ్చినప్పటి నుంచి కూడా భక్తులు నమ్మడం లేదనేది చాలా స్పష్టమవుతుంది. ఎందుకంటే Tirumala కు వచ్చే భక్తుల సంఖ్య అటు పెరిగిపోతుంది అండ్ లడ్డూల విక్రయం కూడా పెరిగిపోతుంది. మొన్నటి వరకు 10 లక్షల పైన తీసుకున్నారంటే ఇప్పుడు దాదాపు 23 లక్షల మేర విక్రయం పెరిగింది అంటున్నారు. ఏంటి అసలు దీన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజలు పట్టించుకోవట్లేదు కానీ రాజకీయ నాయకుల మధ్య మాత్రమే ఇదంతా వివాదం జరుగుతుందా?
ప్రజలకు భక్తి ఎక్కువ అండి. తిరుపతి విజిట్ చేసే వాళ్ళకు రోజుకు 80-75 వేల నుంచి 1,00,000 మంది మధ్య విజిట్ చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అంత భక్తి ఉంటేనే సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, ఇతర రాష్ట్రాలు కానీ ఇతర జిల్లాల నుంచి కానీ వస్తారు. ఆ వచ్చినటువంటి వాళ్ళకు ఆ భక్తితోటి వీళ్ళు అనుకునేటువంటి చర్చ ఏది వాళ్ళు ఆలకించరు. లడ్డు కొనుక్కుంటారు, ఆరగిస్తారు.
<laughs>
కాబట్టి లడ్డు మీద ఉన్నటువంటి భక్తి, తిరుపతి మీద ఉన్న భక్తితోటి ఇవాళ లడ్డూల కన్జంప్షన్ తగ్గలేదు.
రెండోది, ఒకవేళ దాని మీద మనం చర్చ చేస్తే ఏమంటారంటే గతంలో కూడా కల్తీ లేదు ఏం లేదు వీళ్ళు పుట్టించిందని వాళ్ళు అంటారు. మేము సరి చేసాం కాబట్టే లడ్డూలు ఇప్పుడు ప్రజలు ఎక్కువ కొనుగోలు చేస్తున్నారు వీళ్ళు అంటారు. కాబట్టి అట్రిబ్యూట్ చేయనటువంటి విషయమే లేదు ఇవాళ. అయినప్పటికీ వీళ్ళిద్దరిని పక్కకు పెడితే ప్రజలకు మాత్రం తిరుపతి మీద, ఇండియాలనే మొత్తం ఇండియాలనే తిరుపతి మీద ఉన్న భక్తి, తర్వాత వెంకటేశ్వర మీద ఉన్నటువంటి భక్తి లడ్డూల అమ్మకంలో అది మనకు ప్రతిబింబిస్తుంది.
అంటే ప్రజలు ఎవరి కల్తీని పట్టించుకోవట్లే.
తర్వాత ఎస్ పట్టించుకోవట్లే. ఎందుకంటే ఇవాళ రేపు టెన్షన్స్ ఉన్న ఎల్లుండి చూడండి ఎట్లుంటుందో పబ్లిక్ ఏం భయపడు.
నిజమే సార్, వివాదం పెరిగినప్పటి నుంచి వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది.
ఇప్పుడు అలిపిరి సంఘటనలో జరిగిన తర్వాత కూడా తగ్గలేదు, తిరుపతికి వచ్చే జనం సంఖ్య తగ్గలేదు, ఏ పార్టీ గెలిచినా తగ్గలేదు.
అవును అవును.
అందుకని ఆ తిరుపతికి ఉన్నటువంటి చరిత్ర అది.
రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి వివరణ విశ్లేషణ అందించారు. Thank you very much.